మంచి దశ దిశ మీరు నిర్ణయించాలని చెప్పి మీ యొక్క బాటలో ప్రతి తెలుగుదేశం కార్యకర్త రానున్న రోజుల్లో నడవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ యొక్క వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఏ.
Thank you Nani గారు. ఈ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎంతమంది నాయకులు మారిపోయినా ఒక కంటికి కనురెప్పలాగా తెలుగుదేశం పార్టీని కాపాడుతున్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి డైనమిక్ లీడర్ డేగల ప్రభాకర్ గారికి, నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి శ్రావణ్ కుమార్ గారికి, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న ప్రతిసారి నేనంటూ ఉన్నానని ముందుకొచ్చినటువంటి పశ్చిమ నియోజకవర్గ కలియుగ కర్ణుడు అయినటువంటి మా మా కోవెలమూడి నాని గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి అదేవిధంగా మహిళా కార్యకర్తలకి, పాత్రికేయులకి అందరికీ నా మనస్ఫూర్తి అభినందనలు. మరి ఒకసారి చరిత్రలోకి వెళ్తే అందరూ చెప్పారు రెండు వేల తొమ్మిది నుంచి ఆయన ఎంత కష్టపడ్డారు అని. రెండు వేల తొమ్మిదిలో ఆయన త్యాగం చేశారు, రెండు వేల పద్నాలుగులో త్యాగం చేశారు. అయితే ఆయన అంత త్యాగం చేసి నాలుగులో ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని బాగు చేయాల్సింది పోయి ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో వేరే వారికి సీట్ ఇచ్చినా కూడా ఆయన ఇంటి ఇంటికి వెళ్ళి ఒక జగన్ వే ఉన్నప్పటికీ అఖండ మెజారిటీతో గెలిపించినా కనీస కృతజ్ఞత లేకుండా ఆ రోజు ఆయన పార్టీ మారారు. అయినప్పటికీ మళ్ళీ ఈసారి ఈ నాలుగు సంవత్సరాలు అనేవి అత్యంత కష్టమైన సమయం. ఇలాంటి సమయంలో ముందుకొచ్చిన వ్యక్తులు ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అతి తక్కువ మంది. అయినప్పటికీ నాని గారు వచ్చి అంత ఖర్చు పెట్టి, అందరూ చెప్తా ఉన్నారు, నేను చూశాను కోవిడ్లో కానీ ఒక మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ పేదవాళ్ళకు అవసరమైనటువంటి అన్ని పరిస్థితుల్లోనూ కార్యకర్తలకి అండగా ఉండి ఆయన ఈ విధంగా ఉండటం, మళ్ళీ ఈరోజు బాబు గారు పిలిచి ఇలా అన్నా కూడా అలా ఉండటం అనేది ఈ ప్రపంచంలో అతి తక్కువ మందికి మాత్రమే సాధ్యం అని చెప్తా ఉన్నాను.
వారు మొన్న ఒకసారి నన్ను కలిసినప్పుడు ఆయన చెప్పిన మాటలు వింటే నాకు చాలా బాధేసింది. ఎందుకంటే ఒక మనిషికి ముప్పై సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల జీవితమే వాడి వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకునేది, ప్రపంచానికి తెలియజేసేటువంటి జీవితం. ఈ జీవితంలో రెండు వేల ఐదు నుంచి అంటే రెండు వేల ఇరవై ఇరవై సంవత్సరాలు ఆయన నిస్వార్థంగా పార్టీకి చేయటం అంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. నార్మల్ వ్యక్తులు ఎవరు ఇలా చేయలేరు. ఒక ఆధ్యాత్మికత మరేటువంటి హయ్యర్ పర్పస్ ఉన్న వ్యక్తులు మాత్రమే ఇలా చేయగలరని నేను మన సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు కార్యకర్తల గురించి మాట్లాడాలి ఇక్కడ. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలో చరిత్రలో ఎప్పుడూ జరగనటువంటి అరాచకాలు ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లో జరిగినాయి. కేసులు పెట్టారు, జైళ్ళకు తీసుకువెళ్లారు, ఫైనాన్షియల్గా ఇబ్బందులు పెట్టారు. అయినప్పటికీ కూడా వీళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి ఆ ఆనందం, ఒక రకమైనటువంటి బాధ, ఆవేదన చూసినప్పుడు నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఈ పార్టీ ఎంత అదృష్టమైనటువంటి పార్టీయా ఇలాంటి కార్యకర్తలు ఉండటం అనిపిస్తుంది. అదేవిధంగా నేను ఈ మూడు నెలల ముందు మాత్రమే ఇక్కడికి వచ్చినా కూడా ఇంత ధీమాగా ఈరోజు ఉన్నాను అంటే అది కేవలం మీ అందరినీ చూసుకొని మాత్రమే అని నేను తెలియజేస్తున్నాను. మరి నాకు డౌట్ లేదు, అద్భుతమైన మెజారిటీతో గెలవబోతున్నాం. సరే, అది తీసేయండి. రెండోది, మనం మన నాయకుల గురించి ఒకసారి మాట్లాడుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మీరు చూడండి, ప్రపంచంలో మూడు సిటీల గురించే ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. ఒకటి అమెరికాలో ఉన్న డల్లాస్, రెండు దుబాయ్, మూడోది హైదరాబాద్. మరి ఇండియాలో హైదరాబాద్ తప్పించి వేరే సిటీ దేని గురించి ఎవరు ఎందుకు మాట్లాడుకోవట్లేదు అంటే అది ఒక మహా ఋషి వల్ల మాత్రమే జరిగిందని మీ అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా ఆయన ఎంత కష్టపడుతున్నారో మీరు తెలుసు. నలభై సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం, ఎంతటి అవమానాన్నైనటువంటి వచ్చినా కూడా, బాధలు పెట్టినా కూడా లోపల దిగమింగుకొని ఒక నిత్య శ్రామికుడు వలె కష్టపడుతున్నట్టు ఆయన. అదేవిధంగా మీరు ఈరోజు లోకేష్ గారిని చూస్తున్నారు. నేను నిన్న పొద్దున మంగళగిరి రివ్యూ మీటింగ్కి వెళ్ళాను. పొద్దున తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఇద్దరం కూర్చున్నాం. ఐదు మండలాలు రివ్యూ చేసాం. మీరు నమ్మరు, ఆయన భోజనం కూడా చేయలేదు. సాయంత్రం తొమ్మిదింటి వరకు వాటర్ తప్పించి ఆయన తీసుకోలేదు. కొంతమంది చూసేవాళ్ళు అనుకోవచ్చు లోకేష్ గారు ఎక్కడా అని, కానీ ఆయన పడుతున్నటువంటి శ్రమ వర్ణనాతీతం.
కొంతమంది అనుకుంటారు ఇంతమంది నాయకులు ఉన్నా మాకు అపాయింట్మెంట్లు దొరకట్లేదు ఏంటి అని. ఇక్కడే ఉన్నారు చాలా మంది టిక్కెట్లు ఆశించే వ్యక్తులు, వాళ్ళందరూ అపాయింట్మెంట్లు కావాలనుకుంటారు. కానీ వాళ్ళు క్షణం తీరిక లేకుండా, ఒక రాజకీయ పార్టీలు పొత్తులు అంటే ఎన్నో విషయాలు ఉంటాయి. ఒక నియోజకవర్గంలో ఒక క్యాండిడేట్ని మార్చాలంటే ఎంతో మందిని తో మాట్లాడాల్సిన అవసరం, సమయం ఉండదు. కాబట్టి అందరూ అర్థం చేసుకొని లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రాష్ట్రం కోసం పడుతున్నటువంటి కష్టాన్ని మీరందరూ ముందుకు చూసుకొని తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నారు ఈ రోజున. ఆయన ఒకటి రాష్ట్రం కోసం అయితే, రెండోది వారితో నేను మనం కలిసినప్పుడు ఒక గొప్ప ఆశయం నేను విన్నాను. వారు ఏమన్నారంటే, ఇది రాష్ట్రమే కాదు, రెండు సామాజిక వర్గాల కలయిక అవ్వాలి అనేటువంటి చెప్పారు ఆ రోజున. ఎందుకంటే మీకు తెలుసు, గత సంవత్సరాలుగా ఎవరో కొంతమంది వ్యక్తులు చేసినటువంటి తప్పులకి ఈ రోజును కూడా కులాల మధ్య చిచ్చు రగులుతాంది. ఇది ఒక గొప్ప సమయం. ఈ సమయంలో అందరూ కలవాల్సిన పరిస్థితి రాష్ట్ర భవిష్యత్తు గురించి. అలాంటి గొప్ప హృదయం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. మరి నేనెందుకు రాజకీయాల్లోకి వచ్చాను అంటే, మీకు తెలుసు, నేను ఇక్కడే పుట్టి పెరిగిన వాడిని. ఫ్రీగా మెడిసిన్ చదువుకున్నాను. అత్యద్భుతమైనటువంటి పొజిషన్కి నేను ఈరోజు వెళ్ళగలిగాను. వెళ్ళినప్పుడు ఏదో విధంగా మన జన్మభూమి రుణం తీర్చుకోవటం అనేది ప్రతి మనిషికి కర్తవ్యం. ఇది ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చూసి తట్టుకోలేక నేను ఈరోజు వచ్చాను. మీరు చూస్తున్నారు జయదేవ్ గారికి ఎంత అన్యాయం జరిగిందో అనేది. మరి నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఇటుక ఇటుక పెట్టుకుంటూ ఒక అద్భుతమైన ఇండస్ట్రీని ఆ రోజును అక్కడ పెట్టారు. రూరల్ ప్లేస్లో పదహారు నుంచి పదిహేడు ఇరవై వేల మంది ఎంప్లాయీస్ ఉండుంటారు. ఇరవై వేల కుటుంబాలు అంటే ఎనభై వేల మంది, తల్లి, భార్య, భర్త, ఇద్దరు పిల్లలు. అంటే ఎనభై వేల మందికి అన్యాయం జరుగుతుందని తెలిసినా కూడా ఈ వ్యక్తి కేవలం కక్షతో కేవలం కక్షతో ఒక వ్యక్తిని వేధించారు. ఇవన్నీ చూడలేక మేము ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాం. చంద్రబాబు నాయుడు గారిని అమానుషంగా యాభై రోజులు జైల్లో ఉంచారు. మరి ఈరోజు చూస్తున్నారు యువత, నిన్న మాట్లాడుతూ ఉన్నాను, ఆటో వర్కర్స్తో మాట్లాడుతున్నాం, మీ పరిస్థితి ఎలా ఉంది అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏమండి మాకు ఆటోలో తిరిగే వాళ్ళు తక్కువైపోయారు, కాంపిటీషన్ పెరిగింది అన్నారు. ఫోటోగ్రాఫర్స్ అడిగితే వాళ్ళ ఆదాయం తగ్గింది అంటున్నారు. ఏంటంటే కాంపిటీషన్ పెరిగింది అన్నారు. మరి ఎందుకు ఇంత కాంపిటీషన్ పెరిగింది అని అంటే, ఇంజనీరింగ్ జరిగిన చదివిన విద్యార్థులు ఉద్యోగాలు లేక ఆటోలు నడుపుకుంటున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు అని చెప్తా ఉన్నారు. ఇది చాలా బాధాకరమైంది. తల్లిదండ్రులు లక్షల రూపాయల్లో ఈ రోజున ఖర్చు పెట్టి చదివిస్తే పరిస్థితి ఇది. ఇలాంటి పరిస్థితుల్లో మేమన్నీ వదులుకొని ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం ఇక్కడికి వచ్చాం. కాబట్టి మీరందరూ ఇవి అర్థం చేసుకోవాలి. మనలో ఉన్నటువంటి ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే సర్దుకుపోయి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళవలసిన అవసరం. ఈ రేపు రేపు గనక ఈ రాష్ట్రంలో అనుకోనిది జరిగితే ఈ రాష్ట్రాన్ని బాగు చేయటం ఆ దేవుడి వల్ల కూడా కాదు. కాబట్టి ఇక్కడ ఎంతో మంది ఆశావహులు ఉన్నారు టికెట్ వచ్చేది అని, ఎందుకంటే తెలుగుదేశం గెలవబోతుంది అనేటువంటి తెలిసిన విధానం కాబట్టి. అయితే ఒక్కరికే టికెట్ ఇవ్వగలరు ఎవరైనా, ఒకరికిస్తే మిగిలిన అందరూ కూడా అసంతృప్తి అయ్యేటువంటి అవకాశం. ఇది చాలా బాధాకరం, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కష్టపడతారు, ఎంతో ఖర్చు పెట్టుకుంటారు. కాకపోతే మీరన్నట్టు ముఖ్యంగా నాని గారు అందరికంటే ఎక్కువ కష్టపడ్డటువంటి వ్యక్తి. నా వంతుగా నేను ఎంత సహాయం చేయగలనో అంత నేను చేస్తాను, మిగిలిందంతా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు. మరి మీరందరూ ఏం చేయాలంటే, పశ్చిమ నియోజకవర్గంలో అంతా తెలివైన వాళ్ళు ఉన్నారు, కాకపోతే ఓటు వెళ్ళి ఓటు వేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీరందరూ అందరూ ఆ రోజున ఒక్కొక్కళ్ళు అనుకుంటారు, నా ఒక్క ఓటు వేస్తే వేయకపోతే పెద్ద డిఫరెన్స్ ఏముంటుంది అని. కానీ అందరూ అలా అనుకుంటే మరి హైదరాబాద్లో మొన్న అదే జరిగింది. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అయిందంటే ఇక ఎందుకు మీ చదువు అని నేను అడుగుతా ఉన్నాను, మీ జ్ఞానం దేనికి అని అడుగుతా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ రాష్ట్ర భవిష్యత్తు గురించి, నా రాష్ట్ర భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించి మీరు ప్రవర్తించాలి. రెండోది, నేను ఒక మచ్చలేని చంద్రుణ్ణి. మీరందరూ గర్వపడే విధంగా గుంటూరు జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు గర్వపడే విధంగా ప్రతి క్షణం మీ శ్రేయస్సు కోసం, మీ జీవితాల్లో వెలుగుల కోసం మనస్ఫూర్తిగా కష్టపడతానని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి నాని గారికి అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.